WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ మురళీధర్ శర్మ గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, మీరు చాలా సార్లు డబ్బుల గురించి ఎన్నో రెమెడీస్ చెప్పారు. ఆగిపోయిన డబ్బులు రావడానికి కానీ, బ్లాక్ అయిపోయిన మనీ రావడానికి కానీ, ఇప్పుడు మన దగ్గర ఉన్న డబ్బులు రెట్టింపు అవడానికి ఒక మంచి స్మార్ట్ రెమెడీ చెప్పండి.
బా
సంపద రెట్టింపు అవ్వాలి.
అంటే లక్ష ఉంటే 2 లక్షలు, 10 లక్షలు అంటే 20 లక్షలు.
2 లక్షలు అంతే.
ఇక్కడ నమ్మకం. ఇదేదో చెప్పారు వీరు, ఏదో ఒకసారి చేసి చూద్దాంలే అని కాకుండా నమ్మకంగా చెయ్యండి మీరు.
ట్రై చేద్దాంలే కాదు,
దీని తర్వాత ఒకటి బ్యాంక్ చెక్కు సంబంధించింది కూడా ఎక్సలెంట్ రెమెడీ చెప్తా.
బ్యాంక్ చెక్
చెక్ రిలేటెడ్ ఉండేటువంటి రెమెడీ ఒకటి ఉంటుంది యూనివర్స్కు. తప్పకుండా మీకు ఆ యూనివర్స్ నుంచి ఎక్సలెంట్గా కూడా ఏదో రకంగా 1 కోటి రూపాయల, 2 కోట్ల అంటే ఇది మీ అకౌంట్కి ఎట్లా వస్తాయి ఏమిటి అనేది అది తర్వాత వినరా. కొన్ని కొన్ని మిరాకిల్స్ జరుగుతాయి జాతకంలో, అది మనం నమ్మాలి. నమ్మితే తప్పకుండా అవుతుంది పని. కనుక ఇప్పుడు ఏదైతే మీరు అడిగినటువంటి మనీ ఇంక్రీజ్ అనేటువంటిది కావాలి అనేటువంటి సందర్భంలో సౌత్ వెస్ట్ రిలేటెడ్లో మనకు ఒక చిన్న పరిహారం చేయాలి మీరు. దీనివల్ల తప్పకుండా ఎలాంటి జాతకంలో దోషాలున్నా అసలు ఏదన్నా ఉండని ఇక జాతకంతో సంబంధం లేదు. ఇందులో నేను జాతకం టాపిక్ తీసుకురాను, ఎందుకంటే
అందరికీ ఉపయోగపడే రెమెడీనా అయితే?
అవును అవును అందరికీ కూడా ఉపయోగపడేటువంటి విధంగా మీరు ఈ రెమెడీని చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అయితే ఇక్కడ ముఖ్యంగా వెనుకటి కాలంలో మనకు ఒక గురిగి అని, అంటే గల్ల గురిగి అంటారు దాన్ని, మనం ఏమంటారు, డబ్బులు దాచుకునేది డిబ్బి లైక్ మట్టితో ఉంటుంది, మట్టితోనే ఉంటుంది అది.
డబ్బులు దాచుకునేదా? మట్టి ఇది డిబ్బి డిబ్బి. అవును అవును, హోల్ ఉంటుంది, వేసుకోవాలి డబ్బులు.
ఆ మట్టితో ఇప్పుడు గుడిలోకి వెళ్ళినప్పుడు హుండీలో డబ్బులు వేస్తాం, చిన్నగా ఉంటుంది అక్కడ, అందులో రూపాయి కాయిన్ మాదిరి పట్టేటువంటి విధంగా ఉంటుంది.
అవును అవును,
ఇక చివరాఖరికి దాన్ని పగలగొట్టే ఆ మట్టి పాత్రను పగలగొట్టి అందులోంచి డబ్బులు తీయాలి.
తీసుకోవాలి.
నాకైతే గుర్తు ఇది, ఎందుకంటే ఆ విధంగా ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒక మట్టి పాత్ర తీసుకోండి, చక్కగా ఇలావులో ఉండేటువంటి మట్టి పాత్ర తీసుకొని దానికి ఎల్లోయిష్ కలర్ వేసుకోండి, ఎల్లో గ్రీన్ మొత్తం ఎల్లో వేసుకొని ఒక 3 లైన్లు గ్రీన్ రిలేటెడ్ రౌండ్ వేసుకోండి. ఇట్లా ఎల్లో కలర్ వేసుకొని, లేదా ఎల్లో కలర్లో ఉండేటువంటి డిబ్బి మీకు దొరికింది అనుకుంటే మట్టిది, ఇది మట్టిది మాత్రమే, ఇనుము ప్లాస్టిక్ పనికిరాదు. ఓకే, మట్టి పాత్ర తీసుకోండి. ఇది సౌత్ అండ్ వెస్ట్ డైరెక్షన్స్లో పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయాలి మూలలో. ఇక్కడ తప్పకుండా ఈ మట్టి పాత్రకు ఎల్లో రంగు ఉండేటువంటిది పెట్టేసి ప్రతిరోజు అందులో మనీ వేయండి. ఎన్ని రోజులు అంటే సుమారుగా 43 రోజులు కూడా మనీని వేస్తూ ఉండాలి అందులో.
ఎంత కొంత వెయ్యాల గురువుగారు?
ఎంతో కొంత, ఎంతో కొంత, ఇక ఎంతో కొంత ప్రతిరోజు మీ కష్టాన్ని అందులో యాడ్ చేయండి.
ఎంత ఉంటే అంత
ఆటో నడుపుతూ ఉన్నాడు, రోజు ఒక 1000 రూపాయలు వస్తాయి, అందులోంచి ఒక 100 రూపాయలు అందులో వేయండి. ఇక్కడ ఈ యొక్క సౌత్ వెస్ట్ డైరెక్షన్స్లో మనీని పెట్టి దాని యొక్క ధనాన్ని మనం అక్కడ పెంచేటువంటి సందర్భం చేస్తూ ఉంటే ఏదో రకంగా మన అకౌంట్లో ఉండేటువంటి డబ్బా, ఇంట్లో ఉండేటువంటి డబ్బా 100% డబుల్ అవుతుంది.
డబుల్ అవుతుంది
ఖచ్చితంగా డబుల్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ.
ఓకే.
అయితే ఇక్కడ నాన్ వెజ్ కానీ, కొంత ఈ డ్రింకింగ్ హ్యాబిట్స్ కానీ కొంత దూరంగా వండుకుంటూ ప్యూర్ హార్ట్గా ఉంటూ ఇంట్లో గొడవలు కానీ, పిల్లలను కొట్టడం కానీ, లేదా ఏడుస్తూ ఉండేటువంటి సంఘటనలు కానీ ఉండకుండా ఉండాలి. తప్పకుండా ఈ విధంగా ఉంటూ ఇంట్లో ఖచ్చితము నిత్యము దీపారాధన చేస్తూ ఉండాలి. ఇక ప్రతిరోజు మేము మానలేకపోతున్నామంటే ఎస్పెషల్లీ ఆదివారము, మంగళవారము, శుక్రవారాలు నాన్ వెజ్ వైపు వెళ్లకుండా ఈ పరిహారం చేస్తూ ఉండడం వల్ల తప్పకుండా మనీ ఇంక్రీజ్ అవుతుంది. ఎందుకు కాదు, ఖచ్చితంగా అవుతుంది. ఈ విధంగా చేస్తూ ఉంటే తప్పకుండా మనీ అనేటువంటిది ఇంక్రీజ్ అవుతుంది.
ఇది మన పెద్దవాళ్ళు చేసింది ఒకప్పుడు, దాచుకునేది.
గల్లగురిగి అంటారు, చెప్తున్నా కదా, అది డిబ్బి అని ఆంధ్ర సైడు, తెలంగాణ సైడు గురిగి, గల్లగురిగి అంటారు.
అవును అంటారు. అవునవును,
ఇవి ఇప్పటికీ ఉంటవి కొన్ని కొన్ని.
ఉంది ఇప్పటికి కూడా చాలా మందికి హ్యాబిట్ ఉంటుంది దాచుకునే అలవాటు. గురుగారు, ఆ డిబ్బీని ఏ రోజు మనం డిజైన్ చేసి పెట్టుకోవాలి ఇంట్లో, ఏ రోజు తెచ్చుకోవాలి?
ఇది మనకు సుమారుగా శుక్రవారం రోజు పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయాలి. అంటే ఒక రోజు ముందు కొనుక్కో రావాలి. గురువారం రోజు లక్ష్మీవారం అంటారు కదా గురువారం, శుక్రవారం రోజు దీన్ని ఏర్పాటు చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. తప్పకుండా కూడా 100% బాగుంటుంది, కలిసి వస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే నమ్మకంగా చేయండి, 100% కూడా డబ్బులు డబల్ అవుతుంది. ఇవన్నీ మీరు చేసేది ఎవరికి చెప్పకండి.
మీరు చేసేది సీక్రెట్గా మీ పని మీరు చేసుకోండి, అంతే. నేను ఇది చేస్తున్నా, నేను అది చేస్తున్నా అని ఎవరికి చెప్పాల్సినటువంటి అవసరం లేదు, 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 అంతే.
<laughs> చెప్పొద్దు అస్సలు. సీక్రెట్ రెమెడీస్ ఇవి మట్టితో కాబట్టి మనకి 100% రిజల్ట్ ఉంటుంది. ఇప్పుడు అలా డిబ్బీలు కూడా చాలా మోడల్ మోడల్ వచ్చేస్తున్నాయి గురుగారు, కాబట్టి కొంచెం మట్టిదే తీసుకోవాలి.
అవును,
నిజంగా smart remedy, yellow related super remedy గురుగారు.
మట్టిది yellow related.
నమస్తే.